సింగరేణి సంస్థ ఆర్జించిన లాభాలలో నికర లాభాల నుండి కార్మికులకు 33% వాటాను ప్రకటించడం పట్ల గుర్తింపు సంఘం సంతృప్తిని వ్యక్తం చేసింది. అవగాహన లేని పలు కార్మిక సంఘాలు పనికట్టుకుని అసత్య ప్రచారాలకు పాల్పడుతుండడం సరైంది కాదని ఖండించింది. శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్ మాట్లాడుతూ 35% లాభాల వాటాను తాము డిమాండ్ చేయగా రాష్ట్ర ప్రభుత్వం 33% ప్రకటించిందని చెప్పారు. ప్రకటించిన వాటా ప్రకారం ప్రతి కార్మికుడికి సగటున 1,90,000 రూపాయలు రానున్నట్లు తెలిపారు. సింగరేణి సంస్థలు లాభాల వాటాను ప్రారంభించిందే ఏఐటీయూసీ అని గుర్తు చేశారు. ప్రతి ఏటా నికర లాభాల నుండే కార్మికులకు వాటాను చెల్లిస్తూ వస్తున్నారని, ఈ సంవత్సరం కూడా అదే పద్ధతిని కొనసాగిస్తున్నట్లు చెప్పారు. అవగాహన లేని కొన్ని కార్మిక సంఘాలు పని కట్టుకుని దుష్ప్రచారానికి పాల్పడుతుండడం వారి అవివేకానికి నిదర్శనమని విమర్శించారు. ఏఐటీయూసీ డిమాండ్ మేరకు ఈసారి కాంట్రాక్టు కార్మికులకు కూడా 5,000 రూపాయలను బోనస్గా చెల్లిస్తున్నట్లు తెలిపారు. అమౌంట్ తక్కువ అయినప్పటికీ కాంట్రాక్టు కార్మికులకు ఒక హక్కును సాధించడంలో సఫలీకృతులు అయ్యామని చెప్పారు. వరద బాధితుల సహాయార్థం కార్మికుల వేతనాల నుండి ఒక బేసిక్ను కట్ చేస్తామని యాజమాన్యం ప్రతిపాదించగా, కార్మికుల వేతనాల నుండి కాకుండా యాజమాన్యం వద్ద ఉన్న లాభాల నుండే సహాయం అందించాలని సూచించినట్లు చెప్పారు. ఇందుకు యాజమాన్యం కూడా అంగీకరించినట్లు తెలిపారు. వచ్చే నెల నుండి ప్రారంభం కానున్న వివిధ స్థాయి సమావేశాల ద్వారా డిపెండెంట్ల వయోపరిమితిని 40 సంవత్సరాలకు అమలు చేయడం సహా కార్మిక సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పుకొచ్చారు.
సింగరేణి కంపెనీకి ఈ సంవత్సరం వచ్చినటువంటి నికర లాభాలు 2,388 కోట్ల పైన కార్మికులకి 33% ఇవ్వటానికి నిన్న రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. అంటే సుమారుగా 788 కోట్లు కార్మికులకి పంచడం జరుగుతుంది. దీనివల్ల ప్రతి కార్మికుడికి యావరేజ్న 1,90,000 రూపాయలు, అంటే కొంతమందికి 1.5 లక్షలు రావచ్చు, కొంతమంది 2.5 లక్షలు రావచ్చు. యావరేజ్ మాత్రం 1,90,000 రూపాయలు వస్తాయి. అయితే కంపెనీకి ఈ సంవత్సరం స్థూల లాభం 4,700 కోట్ల పైన వచ్చింది. మరి దాని మీద ఇవ్వాలి కదా అని కొంతమంది అంటున్నారు. ఇది 99 2000 సంవత్సరం నుంచి కూడా స్థూల లాభం మీద కాకుండా నికర లాభం మీద ఇస్తారు. స్థూల లాభంలో నుంచి ఈ ఓసీలకు సంబంధించినటువంటి బ్యాక్ ఫిల్లింగ్ కానీ ఇంకేదైనా ఇన్వెస్ట్మెంట్ సంబంధించినవి ఉంటే కానీ అవి తీసేసి దాని మీద ఇవ్వడం జరుగుతుంది. ఇది తెలియనటువంటి వాళ్ళు కొంతమంది, తెలిసి తెలియ కొంతమంది దీని మీద మాట్లాడుతూ ఉన్నారు. అట్లంటే పోయిన సంవత్సరం కూడా 4,000 కోట్ల లాభం వచ్చింది, కానీ 2,222 కోట్ల మీద మిగిలిన దాన్ని ఇట్లనే బ్యాక్ ఫిల్లింగ్కి ఇతర ఇన్వెస్ట్మెంట్కి ఉంచారు. దీన్ని కార్మిక సోదరులు అర్థం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారతదేశంలో మేము ఒకటి ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాం, భారతదేశంలోనే ఏ ప్రభుత్వ రంగ పరిశ్రమలో కూడా లాభాలు వస్తే కార్మికులకు వాటా ఇచ్చింది లేదు. ఇది ఒక్క సింగరేణిలోనే ఆనాడు ఏఐటి సాధించింది. అట్లనే ఇవాళ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, వాళ్ళ శ్రమ కూడా చాలా ఉన్నది ఈ లాభాలలో. కాబట్టి వాళ్ళకు కూడా లాభాల్లో వాటా ఇవ్వాలని అడిగాం. అది ఈ 33% కాకుండా అదనంగా సింగరేణి ఉంచుకున్నటువంటి 67% లాభాల్లో నుంచి వాళ్ళకి ప్రతి కార్మికుడికి 5,000 రూపాయలు ఇవ్వటానికి, అంటే సుమారుగా ఒక 12-13 వేల 12-13 కోట్లు ఇవ్వడానికి అంగీకరించారు. అట్లనే గతంలో వరదలు వచ్చినప్పుడు, ఏదైనా భూకంపాలు వచ్చినప్పుడు సింగరేణి కార్మికులు ఒకరోజు జీతమా లేదా ఒక బేసిక్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఫండ్కి ఇచ్చేవాళ్ళు. ఈసారి కూడా యాజమాన్య విజ్ఞప్తి మేరకు సింగరేణిలో ఒక కార్మికుల యొక్క ఒకరోజు బేసిక్ ఇవ్వడానికి అంగీకరించాం. కానీ ఈ సంవత్సరం మనకు లాభాలు ఉన్నాయి, ఆ లాభాల నుంచి ఇవ్వండి అని చెప్పేసి మేము యాజమాన్యాన్ని కోరాం. యాజమాన్యం కూడా అంగీకరించింది. కానీ కొన్ని కార్మిక సంఘాలు ఇది కార్మికుల సంతకం లేకుండా ఎట్టిస్తారు, కార్మికులు అడగకుండా ఎట్టిస్తారు. మేము యాజమాన్యం మాకు రాసినప్పుడే చెప్పాం, లాభాలు ఉన్నాయి దాంట్లోంచి ఇవ్వడానికి మేము ఒప్పుకుంటామని చెప్పినాం. కాబట్టి అంటే ఇవి ఈ 33% కాకుండా కంపెనీకి మిగిలినటువంటి 67%లో నుంచే ఈ లాభాల్లో నుంచి ఒక బేసిక్ ఎంత అయిందో అంటే సుమారు 10,25,00,000 రూపాయలు అవి ఇస్తుంది. కాబట్టి ఏ ఒక్క కార్మికుడి జీతం నుంచి కూడా ఒక్క రూపాయి కూడా ఈ వరద బాధితులు కట్ కాదు.
నుండి సుమారు 25 సార్లు ఈనాటికి మనం లాభాలు తీసుకుంటా ఉన్నాం. ఇది దాని చరిత్ర. ఇకపోతే ఎక్కడైతే 99 2000 నుండి 2012 వరకు 3 సార్లు ఏఐటీసీ, ఒకసారి ఐఎన్టీయూసీ ఉన్నది. ఆ 4 సార్లు ఆనాటి చరిత్ర ఏంటంటే, ఏదైతే ఈ గుర్తింపు సంఘం యాజమాన్యంతో ఒక సమ్మె నోటీస్ ఇచ్చి లాభాల వాట తేల్చండి అంటే ముఖ్యమంత్రి తీసుకుపోయి దగ్గర తీసుకుపోయి ముఖ్యమంత్రి చేత లాభాల వాట ప్రకటింపజేసేటోళ్ళు ఏది మన గుర్తింపు సంఘం ముందు. కానీ 2012 తర్వాత కల్చర్ మారిపోయింది. ఈ గుర్తింపు సంఘం ఏం లేదు, మొత్తం అసెంబ్లీలో ప్రకటించే పరిస్థితి వచ్చింది. అది ఎప్పటి వరకు కొనసాగింది? 2023 వరకు కొనసాగింది. మళ్ళీ ఏఐటీసీ గెలిచిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైతే మనం మన యొక్క యూనియన్ బైలాస్ ప్రకారం ఏదైతే యూనియన్ ముందే ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రకటించే స్థాయి మనం చూసినాం. ఏదైనా ఇక్కడ మనం అనుకున్నట్టుగా అంత ఉంది ఇంత ఉంది అనడానికి లేదు, శశపిశలు ఏం లేవు. వాస్తవానికి నిన్న మనం లాభాల వాటాకు సంబంధించి ప్రజాస్వామ్యబద్ధంగా వర్కర్స్ చాలా మేలైన లాభాల వాటా ఏదైతే మేము కార్మికులకు మన హామీ ఇచ్చినామో హామీ ప్రకారం చేస్తా ఉన్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ వర్కర్లది కూడా రేవంత్ రెడ్డి గారికి సమక్షంలో మా గౌరవ అధ్యక్షులు కొనుమూరి సాంబశివరావు గారు ఎమ్మెల్యే గారు కాంట్రాక్ట్ కార్మికుల మీద సుమారు అరగంట చర్చించి మినిమం వేజెస్ ఏదైతే ఉందో వాళ్ళ వేజెస్ ఈరోజు పెంచక 10 సంవత్సరాలు అయిపోయింది, వాటిని పెంచాలని చెప్తే మీ యొక్క సంస్థ లాభాలు ఉంది కాబట్టి నేను మీ యజమాని చెప్తా మీరు పెంచుకోవచ్చు అని చెప్పిన సందర్భం నుండి ఈనాడు వాళ్ళకు కూడా 5,000 రూపాయలు ఇవ్వడం అనేది ఇది శుభసూచకం. కాబట్టి ఏదైతే ఎన్నికలప్పుడు మేము మేనిఫెస్టోలో చెప్పిన విధంగా హామీలు ఇచ్చినామో ఒక్కటి కాకుండా అన్నీ నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మీడియా సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు వైవీరావు, ఎల్ ప్రకాష్, రాజరత్నం, కె స్వామి, అరెల్లి భూషం తదితరులు పాల్గొన్నారు.